Hi hello friends, welcome back to East Coast Weatherman channel అండి. నేను మీ ఈస్ట్ కోస్ట్ వెదర్మ్యాన్ బెన్నిని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో వచ్చేసి మనం తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న రోజుల్లో ముఖ్యంగా మనం గత 10 రోజులుగా చూసుకున్న చలి తీవ్రత పెరిగింది. అదేవిధంగా వాతావరణం చాలా ప్రాంతాల్లో పొడిగా అయితే మారిపోయింది మోంతా తుఫాన్ తర్వాత. సో చాలా రోజుల తర్వాత వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఈరోజు 12వ తారీఖు నవంబర్. సో ఒకసారి చూసుకున్నట్లయితే మనకి ప్రస్తుత వాతావరణ పరిస్థితులు అనేవి వచ్చే అంటే రానున్న రోజుల్లో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలపై వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతోంది, ఏమైనా అల్పపీడనాలు కానీ వాయుగుండాలు కానీ తుఫాన్లు కానీ ఉన్నాయా లేదా, ఈశాన్య ఋతుపవనాల ప్రభావం మనకి ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో ఎక్కువగా ఉంటుంది ఈ సమయంలో. కానీ ప్రస్తుతం గత 10 రోజుల నుంచి పొడి వాతావరణం కొనసాగుతోంది. సో దక్షిణ కోస్తాంధ్రలో ఎటువంటి వాతావరణం ఉండే అవకాశం ఉంది రానున్న రోజులు అనేది వివరంగా ఈ ఎన్ని అంశాల గురించి కూడా మనం మాట్లాడుకుంటాం కాబట్టి వీడియోలు అయితే చాలా ఇంపార్టెంట్ అండి. అందరూ చివరి దాకా చూడడానికి ప్రయత్నించండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో అయితే ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే స్టార్ట్ చేసేసుకుందాం. ఒకసారి మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రాన్ని అంటే శాటిలైట్ ఇమేజ్ ఒకసారి చూసుకున్నట్లయితే మనకి ప్రస్తుతానికి వచ్చేసి ఋతుపవనాలు చాలా బలహీనంగా ఉన్నాయి. అంటే ముఖ్యంగా ఈశాన్య ఋతుపవనాలు చాలా బలహీనంగా ఉండడంతో ఆంధ్రప్రదేశ్తో పాటుగా తమిళనాడు రాష్ట్రంలో, అదేవిధంగా కేరళ, కర్ణాటక రాష్ట్రాల్లో కూడా పూర్తి స్థాయి పొడి వాతావరణం అనేది ఈవెన్ దక్షిణ భారతదేశంలో కూడా కొనసాగుతుంది. అంటే ముఖ్యంగా మధ్య భారతదేశం, ఉత్తర భారతదేశం, తూర్పు భారతదేశంలో పొడి వాతావరణం నవంబర్లో సహజ సిద్ధం. కానీ దక్షిణ భారతదేశంలో ఎంతో కొంత యాక్టివిటీ ఉండాలి. కానీ మనకి ఈశాన్య ఋతుపవనాలు బలహీనంగా ఉండడంతో మనకి దక్షిణ భారతదేశంలో కూడా పొడి వాతావరణమే కొనసాగుతుంది. ఇది ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితి ఈరోజు 12వ తారీఖు. సో అలానే మనకి చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా 16వ తారీఖు వరకు, ఈరోజు 12వ తారీఖు, 16వ తారీఖు అంటే ఈ యొక్క ఆదివారం వరకు కూడా వర్షాలను ఒకసారి చూసుకున్నట్లయితే ఉభయ తెలుగు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పూర్తి స్థాయి పొడి వాతావరణంతో పాటుగా తీవ్ర చలిగాలు అనేవి ఉండే అవకాశం అయితే వచ్చే 5 రోజుల పాటు కూడా కనిపిస్తుంది. అంటే 16వ తారీఖు వరకు కూడా ఎటువంటి వర్షాలు కూడా మనం ఆశించవద్దు. అన్ని చోట్ల కూడా పొడి వాతావరణం ఉంటుంది. చలి తీవ్రత కూడా పెరిగే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయండి. సో కానీ కాస్తో కోస్తో అక్కడక్కడ చిరుజల్లులు అయితే మాత్రం తిరుపతి జిల్లాతో పాటుగా చిత్తూరు, నెల్లూరులోని దక్షిణ భాగాల్లో మాత్రమే చిరుజల్లులు లేదంటే మోస్తరు వర్షాలు 1 లేదా 2 చోట్ల మాత్రమే వచ్చే 5 రోజుల్లో అతి తక్కువ చోట్ల చూసే అవకాశం అయితే ఓన్లీ ఈ దక్షిణ కోస్తాంధ్ర స్ట్రెచ్ వరకు మాత్రమే ఉండే అవకాశం ఉంది. ఇంకా ఆంధ్రాలోని మిగతా ప్రాంతాలు అంటే కోస్తాంధ్ర కావచ్చు, మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర, రాయలసీమ, అదేవిధంగా మొత్తం తెలంగాణ అంతా కూడా మనకి పూర్తి స్థాయి పొడి వాతావరణం అయితే 16వ తారీఖు వరకు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. కానీ మనకి ఇప్పుడే పరిస్థితులు మారబోతున్నాయి. ఏంటంటే 16 తర్వాత ఏమవుతుందంటే కొన్ని పరిస్థితులు అనేవి చేంజ్ అవుతున్నాయి. 16వ తారీఖు వరకు వాతావరణ పరిస్థితులు పూర్తిగా ఉన్నా కూడా 17వ తారీఖు నుంచి వాతావరణ పరిస్థితులు మారే అవకాశం ఉంది. 17వ నవంబర్ దగ్గరలో మనకి 2 ఉపరితల ఆవర్తనాలు అయితే బంగాళాఖాతంలోని ఇరువైపులా ఏర్పడే అవకాశం కనిపిస్తోందండి. ముఖ్యంగా చూసుకుంటే 17 లేదా 18 ఈ రెండు తేదీల్లో ఏదో ఒక తేదీలో ముఖ్యంగా మనకి శ్రీలంకకు తూర్పున ఒక ఉపరితల ఆవర్తనం, అదేవిధంగా మనకి దక్షిణ అండమాన్ లేదా దక్షిణ బంగాళాఖాత ప్రాంతంలో ఒక ఉపరితల ఆవర్తనం. అంటే ఈ రెండు ఉపరితల ఆవర్తనాలు కలిపి ఒక ద్రోణిలాగా, అంటే ఉపరితల ద్రోణి టైప్లో మనకి ఏర్పడుతుంది కింది భాగంలో. దీనివల్ల ఏంటంటే మనకి ఈశాన్య గాలులు చాలా బలపడుతున్నాయి. అంటే ఈశాన్య గాలులు బలం పుంజుకుంటున్నాయి. ముఖ్యంగా 17వ తారీఖు లేదా 18వ తారీఖు నుంచి ఈ యొక్క ఈశాన్య గాలులు బాగా బలం పుంజుకోవడంతో ఈశాన్య ఋతుపవనాల ప్రభావం వర్షాలు మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో పెరిగే అవకాశం అయితే మనకి రానున్న రోజుల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా 16వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు వర్షపాతాన్ని చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ భాగాల్లో వర్షాల ప్రభావం పెరిగే అవకాశం అయితే మనకి చాలా పుష్కలంగా కనిపిస్తుంది. ముఖ్యంగా 17వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు వర్షపాతాన్ని ఒకసారి మనం చార్ట్లో పెట్టుకున్నాం. ఒకసారి చూసుకున్నట్లయితే 17వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు చూసుకుంటే ముఖ్యంగా మనకి నెల్లూరు జిల్లాతో పాటుగా తిరుపతి జిల్లా, అదేవిధంగా చిత్తూరు జిల్లాలో మనకి మోస్తరు నుండి భారీ వర్షాలు అనేవి మనకి 17 నుంచి 21వ తేదీ మధ్యలో, అంటే 17, 18, 19, 20, 21 ఈ 5 రోజుల్లో కనీసం 2-3 రోజులైనా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి నెల్లూరు, తిరుపతి, అదేవిధంగా చిత్తూరు జిల్లాలు, ఈ 3 జిల్లాలు మెయిన్గా ఫోకస్ చేస్తాయి వర్షాలు. ఈ 3 జిల్లాల్లో కంపల్సరీ మనకి 17వ తారీఖు నుంచి 21వ తారీఖు నవంబర్ మధ్యలో వర్షాలు చూసే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇంకా అటు మనకి రాయలసీమ జిల్లాల్లోని మిగతా భాగాలు అంటే అన్నమయ్య జిల్లా కావచ్చు, కడప జిల్లాతో పాటుగా మనకి అనంతపురం, అదేవిధంగా మనకి సత్యసాయి జిల్లా, ఈ 4 జిల్లాల్లో చూసుకుంటే చల్లా చెదురుగా మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే మనకి 17వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు కనిపిస్తుంది. దాంతోపాటుగా మనకి ప్రకాశం జిల్లాలోని కోస్తా భాగాలతో పాటుగా కొన్ని లోపల భాగాల్లో కూడా మనకి మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం 17వ తారీఖు నుంచి 21వ తారీఖు మధ్య నమోదవుతుంది. దాంతోపాటుగా బాపట్ల జిల్లా, గుంటూరు జిల్లాలో కొన్ని ప్రాంతాలు, కృష్ణా జిల్లాలోని సముద్రానికి ఆనుకున్న ప్రాంతాల్లో కూడా చల్లా చెదురుగా 1 లేదా 2 చోట్ల మోస్తరు వర్షాలు 17వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అటు కర్నూలు, నంద్యాల జిల్లాల్లో చల్లా చెదురుగా 1 లేదా 2 చోట్ల మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఓవరాల్గా చెప్పాలంటే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు అయితే మనకి 17వ తారీఖు నుంచి 21వ తారీఖు మధ్యలో చూసే అవకాశం ఉంది. ఏదైతే రెండు ఉపరితల ఆవర్తన ప్రాంతాలు అయితే మనకి ఏర్పడబోతున్నాయి. ముఖ్యంగా శ్రీలంకకు తూర్పున ఒక ఉపరితల ఆవర్తనం చూపించిన విధంగా, అదేవిధంగా బాందాయేక్ అంటే దక్షిణ బంగాళాఖాతంలోని అండమాన్కి దక్షిణ భాగంలో ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం వల్ల మనకి ఈ యొక్క వర్షాలు 17వ తారీఖు నుంచి పుంజుకునే అవకాశం అయితే, ఈశాన్య ఋతుపవనాలు బలపడే అవకాశం అయితే మరో 5 రోజుల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే వచ్చే వారం నుంచి ఈశాన్య ఋతుపవనాలు బలం పుంజుకొని ఉన్నాయండి. సో మిగతా ప్రాంతాలన్నింటిలో అయితే వర్షాలు 21వ తారీఖు వరకు ఉండే అవకాశం అయితే లేదు. అయితే 21వ తారీఖు వరకు తెలంగాణ అంతా పొడి వాతావరణం ఉంటుంది. ఉత్తర మధ్య కోస్తాంధ్రలో మిగతా జిల్లాల అన్నింటిలో కూడా పొడి వాతావరణమే ఉంటుందండి. So that's all for అంటే ఇది ఈ యొక్క థియరీ. కానీ ఇంకో విషయం, వీడియో ముగించే ముందు ఇంకో చిన్న అప్డేట్ అయితే ఉంది. మనకి తమ్నేల్లో పెట్టిన విధంగా తుఫాను వాయుగుండం అన్నాను కదా, అది వచ్చేసి 22 నుంచి 27 మధ్య, అంటే 22 నుంచి 27 మధ్య అంటే వచ్చే వారం కాకుండా పై వచ్చే వారం, అంటే నవంబర్ చివరి వారంలో అయితే మనకి ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర లేదా తమిళనాడు వైపు ఈ యొక్క వాయుగుండం లేదా తుఫాను, అంటే ఇది వాయుగుండంగా అయితే హై ఛాన్సెస్ అయితే ఉన్నాయి, కానీ తుఫానుగా మారే అవకాశం ఉందా లేదా అనేది మనకి రానున్న వీడియోలో అయితే నేను అప్డేట్ చేస్తాను. ప్రస్తుతానికైతే 17వ తారీఖు తర్వాత మనకి తెలుగు రాష్ట్రాలు చలి తగ్గుతుంది, అలానే దక్షిణ కోస్తాంధ్రలో వర్షాలు పెరుగుతుంది. దాంతోపాటుగా మనకి 22వ తారీఖు తర్వాత మరొక సిస్టమ్ ఉండబోతుంది. ఆ సిస్టమే మనకి వాయుగుండం లేదా తుఫానుగా మారే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూసుకుంటే ఎన్సెంబల్స్ అన్నీ కూడా తమిళనాడు వైపు ఎక్కువగా ఛాన్స్ ఉన్నట్టు చూపిస్తుంది. తమిళనాడు వైపు తుఫాను వెళితే ఆంధ్రాలో వర్షాలు ఉండవని అనుకోవద్దు, తమిళనాడు వైపు వెళ్ళినా ఆంధ్రాలో వర్షాలు అయితే ఉంటుంది. కానీ తమిళనాడులో తీరం దాటే ప్రాంతం బట్టి మనకి వర్షాలు అనేవి ఆంధ్రాలో ఎక్కడెక్కడ ఉంటుందనేది మనకి రానున్న వీడియోలో తెలుస్తుంది. ప్రస్తుతానికైతే 20వ తారీఖు వరకు అయితే తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా వర్షాలు ఉండవు. కానీ 20వ తారీఖు అంటే ముఖ్యంగా 17 నుంచి 20వ తారీఖు మధ్య మాత్రం దక్షిణ కోస్తాంధ్ర, తూర్పు రాయలసీమ జిల్లాలో కొన్ని వర్షాలు ఉంటుంది. కానీ 20వ తారీఖు వరకు ఉత్తర మధ్య కోస్తాంధ్రతో పాటు తెలంగాణలో ఎక్కడా కూడా వర్షాలు చూసే అవకాశం అయితే మనకి లేదు. కానీ 20 తర్వాత, ముఖ్యంగా 20 నవంబర్ తర్వాత మాత్రం ఒక స్ట్రాంగ్ సిస్టమ్ అంటే భారీ వ్యవస్థ అయితే ఫార్మ్ అవబోతుంది. అది వాయుగుండంగా లేదా తుఫాన్గా మారే అవకాశాలు ఉన్నాయి. వాయుగుండం అయితే 100% ఛాన్స్ ఉంది, కానీ తుఫాన్గా మారే అవకాశం అయితే 50-50గా ఉంది. అది తమిళనాడు వైపు వెళ్ళినా ఆంధ్ర రాష్ట్రంలో వర్షాలు అయితే ఉంటుంది. So that's all for now అండి. రానున్న రోజుల్లో మరింత క్లారిటీగా మరిన్ని వీడియోలు అయితే మీ ముందుకు తెస్తూ ఉంటాను. మనకు సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. Thanks for watching video.